Sharma sir.
ధ్యానమిత్రులందరికీ నా ఆత్మాభివందనాలు. నేను గత ఇరవై సంవత్సరాలుగా స్పిరిచువల్ ఇండియా మరి స్పిరిచువల్ సైన్స్ మ్యాగజైన్కి ఎడిటోరియల్ మెంబర్గా, ఎడిటర్గా సేవలు అందిస్తున్నాను. ఇది పత్రిగారు నాకు ఇచ్చిన వరమని, ఇది నా భాగ్యమని భావిస్తున్నాను. ఈ గత ఇరవై సంవత్సరాల్లో కూడా నేను ఎంతో నేర్చుకున్నాను. పత్రి సార్ని ఇరవై సంవత్సరాల ముందు నేను అమెరికాలో న్యూజెర్సీ దగ్గర కలిశాను. అక్కడ సారు నన్ను తోడుగా నడిపించి సార్ ఒకటే మాట అన్నారు, శర్మ నువ్వు హైదరాబాద్ నుంచి వచ్చావు చూడు, నేను కూడా హైదరాబాద్ నుంచి వచ్చాను, మనం ఇద్దరం అమెరికాలో కలుసుకుంటున్నాం, సో నువ్వు వచ్చేసాయి హైదరాబాద్, మనం కలిసి పనిచేద్దాం అన్నారు. ఆ రోజు నుంచి నేను ఈ రోజు వరకు పత్రిసారి గైడెన్స్లో వారి యొక్క నిపుణత, తర్వాత గైడెన్సు, తర్వాత అన్ని జ్ఞానంతో, విజ్డమ్ తోటి ఈ మ్యాగజైన్ని ఇంత మటుకు మనం నడిపిస్తున్నాము. దీంట్లో చాలా విశేషాలు మన అందరూ చెప్పారు మిత్రులు. దీంట్లో స్వాధ్యాయం అంటే మనం నాలెడ్జ్, విజ్డమ్, ఇది మన పూర్వీకులు, మన మునీశ్వరులు, అలాగే ఋషులు మనకి అందించిన విజ్డము, తర్వాత వారి యొక్క జీవిత విధానం, జీవిత శైలి, వాళ్ళ యొక్క జీవిత చరిత్ర గురించి కవర్ చేస్తూనే మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరి అనుభవాలు, వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు కూడా ఈ మ్యాగజైన్లో స్పిరిచువల్ సైన్స్, స్పిరిచువల్ ఇండియా ఈ ఆల్టర్నేటివ్గా మేము దీన్ని ప్రచురించడానికి ప్రయత్నిస్తున్నాము. దీన్ని ఇంత సక్సెస్ఫుల్గా అవడానికి కారణం మన వేణుగోపాల్ రెడ్డి గారు, సాయి కుమార్, అంతా టీం అంతా కలిసి పనిచేస్తున్నాము. ఇదే స్పిరిట్తో, ఇదే విధంగా ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ తోటి మేము ముందుకు సాగాలని, మీ అందరి ఆశీర్ ఆశీర్వచనాలు, మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.